అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
పలమనేరు నియోజకవర్గ ప్రజలకు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి లబ్ధి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరైనా సరే గతంలో ఉన్న పాలకులకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, 2200 కోట్ల రూపాయలు ఒక్క పలమనేరు నియోజకవర్గానికి డిబిడి ద్వారా కావచ్చు, నాన్ డిబిడి ద్వారా కావచ్చు, గడిచిన 4 సంవత్సరాల 9 నెలల్లో ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. నేను అడుగుతా ఉన్నా, గతంలో ఉన్నటువంటి పాలకులు ఎవరైనా సరే నేను ఛాలెంజ్ చేస్తున్నా.
ఆయల ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే.
మన పార్టీ, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నామంటే వర్ణదేవుడు కూడా కరుణిస్తాడు అనే దానికి ఇదే నిదర్శనం. ఈరోజు మన పార్టీ, మన ముఖ్యమంత్రి జగనన్న గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కింద పెద్దపీట వేసి ఈరోజు ఈ వేదిక మీద ఉన్నా కానీ 5 కోట్ల ప్రజలు కానీ మేలు జరిగిందంటే మన ముఖ్యమంత్రి జగనన్న గారు ఉన్నప్పుడే అని మన అందరం తెలుసుకోవాలి. ఈరోజు మన పిల్లలు తలరాతులు మార్చుకున్నా, మన అక్క చెల్లెమ్మలకి బాగుండాలన్నా, మన అవ్వాతాతలు బాగుండాలన్నా ఈరోజు మన ముఖ్యమంత్రి జగనన్న గారితోనే సాధ్యమైందనేసి మీ అందరికీ తెలుసు.
అడుగులో ఆశయాల ధ్వనులై జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె వ్రతమే, యువతకు భవిత పేరు అతడే.
మరి ఈరోజు నలుగురు మైనార్టీలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, నలుగురు శాసన మండలిలో శాసన మండలి సభ్యులుగా ఉన్నారు. మరి అదే విధంగా ఒక మైనార్టీ మహిళ అయిన మన జకియా ఖానం గారికి మరి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ ఇచ్చిన ఘనత ఎవరిది? జగనన్నది. మరి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు నా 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 అని చెప్పి నా అనే పదానికి నిర్వచనం చెప్పిన వ్యక్తి ఎవరు? జగనన్న. మరి ఈరోజు చూస్తే ఈ వేదిక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకులు ఎప్పుడు లేని విధంగా ఈరోజు వేదికల నుంచి ఈరోజు మీతో మాట్లాడే అవకాశం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అందుకే మీకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మరీ ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదర సోదరులందరూ కూడా మరి ఇవాళ జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను.
అధిపతి.